ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మనలో చాలా మంది అద్దె ఇళ్లలో ఉంటారు. అద్దె ఇళ్లలో ఉండేవారు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి మారినప్పుడు పాలు పొంగించడం, ఇంట్లో హోమాలు చేయించడం, సత్యనారాయణ వ్రతం ఇలా ఎన్నో ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభముహూర్తాలు చూడకుండా హడావిడిగా ఇల్లు మారుతారు. తొందరపాటులో అద్దె ఇళ్లను ఖాళీ చేస్తుంటారు. అయితే మనం ఉండేది సొంతిల్లైనా అద్దిల్లైనా కొన్ని ఆచారాలు, నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఈ సందర్భంగా అద్దె ఇంట్లోకి ఎప్పుడు మారాలి, ఏ రోజున మారితే కలిసి వస్తుంది, వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలనే విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొంతమందికి సొంతింటి కల కూడా ఉంటుంది. భూములు కొనాలని, ఆస్తులు కొనాలనే కోరిక ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే తప్పకుండా ఈ వీడియో చూడండి. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఉండేది సొంతిల్లైనా అద్దిల్లైనా ఇంట్లో దేవుడిని పూజిస్తాము. దేవుడిని పూజించడం వల్ల మన ఇంటిని దేవాలయం సమానంగా భావించాలి. మనలో చాలా మందికి సొంతిల్లు కట్టుకోవాలన్న ఆశ ఉంటుంది. కానీ డబ్బు సమస్యల వల్ల అద్దె ఇంట్లోనే జీవనం కొనసాగిస్తారు. అనేక కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది. అయితే ఇలా ఇల్లు మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న పలంగా ఇల్లు మారకూడదు. అలా చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అద్దె ఇంట్లో మారాలనుకునే వారు శ్రావణ మాసం, భాద్రపదం, ఆషాఢం వంటి మాసాల్లో మారితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి చాలా బాగా కలిసి వస్తుంది. మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. అలాగే బుధవారం మరియు గురువారం రోజున కూడా అద్దె ఇంట్లోకి మారవచ్చు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం ఇల్లు మారొచ్చు. అయితే సోమవారం అలాగే మంగళవారం రోజున అద్దె ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో అద్దె ఇల్లు మారితే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన హిందూ సాంప్రదాయాల ప్రకారం సొంతింట్లోకి గృహప్రవేశం చేసినప్పుడు ఇంట్లో పాలు పొంగిస్తారు. కానీ అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం అలా పాలు పొంగించకూడదని వేద పండితులు చెప్తున్నారు.
అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట. అలాగే అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల దాని నుండి వచ్చే పుణ్య ఫలమంతా ఆ ఇంటి యజమానికే వెళ్తుందట. సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తి పాస్తులన్నీ కలిసొస్తాయి. అలాగే సొంతింటి కల కూడా నెరవేరుతుంది. సొంత ఇల్లు కట్టుకోవాలంటే శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకి ఆహారాన్ని తినిపిస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. దక్షిణముఖంగా ఉండే ఇళ్లలోకి అధికంగా డబ్బు చేరుతుంది. అలాగే తూర్పుముఖంగా ఉండే ఇళ్లలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. చెప్పులు షాప్ సమీపంలో అద్దె ఇల్లు తీసుకుంటే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మీ ఇంటికి చాలా బాగా కలిసి వస్తుంది. మొబైల్ టవర్ కానీ విద్యుత్ స్తంభాలు కానీ ఇంటి దగ్గర ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తూ ఉంటుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్న, గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉన్నా అలాంటి ఇంటిని ఎంచుకోవద్దు. అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లు ఉండకూడదు. మీరు ఉంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు కూడా ఉండకూడదు. ఇది మీ ఇంటికి మాత్రం కలిసి రాదు. వాస్తు శాస్త్రం ప్రకారం పడక గదిలో టీవీలు ఉండకూడదు. వంటగదిలో పూజ గది ఉండకూడదు. వంటగదిలో పూజలు కూడా చేయకూడదు. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం తలుపుకి ఎదురుగా అద్దం పెట్టుకోండి. తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే పూజా గదిలో శ్రీయంత్రం పెట్టుకుంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అద్దె ఇంట్లో పూజ గది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని పెట్టుకోకూడదు. అద్దె ఇంట్లో ఉండే పూజ గది ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండాలి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మన ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉండాలంటే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ నశించిపోతాయి. మీ ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలు వేయండి. ఇలా చేస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. మీరు ఉండే అద్దె ఇంట్లో ఆగ్నేయ దిశలో మాత్రం వంటగది ఉండాలి. నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదు. ఇక టాయిలెట్ల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దక్షిణం మరియు పడమర దిశల్లో బాత్రూంలు ఉండేలాగా చూసుకోవాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. మీరు ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసి వస్తుందా లేదా అని మూడు నెలల్లోపే తెలుసుకోవచ్చట. అద్దె ఇంట్లోకి అడుగుపెట్టిన మూడు నెలల్లో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతుంటే ఆ ఇల్లు ఖాళీ చేసేయండి. మీరు అద్దె ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని ఒకటికి పదిసార్లు సరిచూసుకోండి.
అలాగే తిథుల ప్రకారం కూడా అద్దె ఇళ్లలోకి మారవచ్చు. పాడ్యమి, పంచమి, విదియ, తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో ఇల్లు మారితే చాలా శుభప్రదంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ ఇల్లు మారేటప్పుడు ఇటువంటి నియమాలను తప్పకుండా పాటించండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.